వెంటనే కాపాడాలి. రెండు కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూమిని వెంటనే కాపాడాలి. ప్రభుత్వ భూమిని వెంటనే కాపాడాలి. ప్రభుత్వ భూమిని వెంటనే కాపాడాలి. ప్రభుత్వ భూమిని వెంటనే శిక్షించాలి. అక్రమార్కులు వెంటనే శిక్షించాలి. అక్రమార్కులు వెంటనే శిక్షించాలి. అక్రమార్కులు వెంటనే కాపాడాలి. క్రిస్టియన్ పాలెంలో అన్యాక్రాంతమైన భూమిని కాపాడాలి. క్రిస్టియన్ పాలెంలో అన్యాక్రాంతమైన భూమిని.
అందరికీ నమస్కారం. నా పేరు చింతల చెరువు శాంతి. అక్కడ గవర్నమెంట్ భూమి ఉన్నది. వెనకటి రోజుల్లో మేము చిన్నపిల్లప్పుడు అది కక్కీస్ దొడ్డి అండ్ సమాధులు కూడా ఉన్నాయి అందులో. దాన్ని కొంతమంది అక్రమదారులు ఏంటంటే ఆక్రమించి ఆ కక్కీస్ దొడ్డిని సమాధుల్ని పడేసేసి మొత్తం సదరం చేసి అంతా అమ్మకానికి పెట్టారు. ఆ భూమిని గవర్నమెంట్ స్వాధీనం చేసుకొని మాకు అనుకూలంగా దాన్ని చేయాలని మేము కోరుకుంటున్నాం గవర్నమెంట్ని.
అందరికీ నమస్కారం. మరి అది అరవై ఎకరం అరవై సెంట్లు. అది మా పెళ్లి కాగతరకు నుంచే ఉంది ఉంటే, కానీ ఇప్పుడు వాళ్ళు మరి ఎంతో వాళ్ళ ప్రేమగా ఉండి వాళ్ళంతా పడేసి బాత్రూమ్లు కూడా పడేశారు. పడగొట్టి వాళ్ళు మరి వాళ్ళ సోదరం చేసుకొని మాట్లాడుతున్న మాది మీదెందుకైతే మాది అంటున్నారు. ఎప్పుడో ఎన్ని తరాల నుంచి స్థలం అది. అది అది మమ్మల్ని మరి మమ్మల్ని మాకు మాట్లాడి మాకు సహాయం చేయించి మరి మాకు మండపం కట్టియాలి, మాకు కట్టించాలి. నిన్న మాకు ఆ కుప్పయ్య అన్న అబ్బాయి మా ఇంటికాడికి తీసుకొచ్చి కొక్కులేరు పెట్టి తీపిస్తుంటే, నేను ఎందుకు మా ఇంటికాడికి తీసుకొచ్చారు, మీరు ఏంటికి తీసుకొచ్చారు, మీరు ఏంటికి తీసుకొచ్చారంటే నువ్వు నిన్ను దెబ్బ సాగదెంగుతాము, నువ్వు మాట్లాడొద్దు నువ్వు అన్నారు. అన్నాక వాళ్ళ ఆడవాళ్ళు వచ్చి ఏంటి నువ్వు మాట్లాడేది, ఇంకా నువ్వు అనుభవిస్తున్నావే, ఏమనుభవియాలి ఇంకా నువ్వు అని చెప్పి నా మీద దమ్ముగా వచ్చారు. వచ్చినాక ఆ స్థలం అనేది మాకు మండపం కట్టించి సహాయంగా చేయమని నేను కోరుకుంటున్నాను.
నా పేరు సంపంగుల మార్తమ్మ. మాది పాత క్రిస్టియన్ పాలెం. అక్కడ కక్కీసు దొడ్లు అవి ఉన్న స్థలము మున్సిపాలిటీ వాళ్ళది, మాదని వాళ్ళు విక్రమిస్తున్నారు. ఆ వెళ్ళిన వాళ్ళ మీద తాగాదులు రాళ్ళు అవి తీసుకొని కొడుతున్నారు. గతంలో అటు సమాధులు కూడా ఉన్నాయి. మా స్థలంలో ఎందుకు పెట్టారని మా మీద తగాదులకు వస్తున్నారు. ప్రభుత్వ భూమి కాపాడాలి.